భారతీయ మువ్వెన్నెల జెండా గొప్పతనం అందరికీ తెలిసేలా కేంద్ర ప్రభుత్వం హర్ ఘర్ తిరంగా ప్రచార కార్యక్రమాన్ని చేపట్టింది. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నూట యాభై మీటర్ల జాతీయ జెండాతో ఆరు వందల మంది విద్యార్థులచే భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రతి ఒక్క విద్యార్థుల చేతిలో మువ్వన్నెల జెండాతో నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించడంతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సత్తుపల్లి అంబేద్కర్ విగ్రహం నుండి సుభాష్ చంద్రబోస్ విగ్రహం వరకు సత్తుపల్లి పట్టణం వ్యాప్తంగా ర్యాలీ కొనసాగుతుంది. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ జాతీయ జెండా స్ఫూర్తిని క్షేత్రస్థాయిలో తీసుకువెళ్లడంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, కులం, మతం, ప్రాంతాలకు అతీతంగా భారతీయులందరూ ఒక్కటే అనే భావనను ముందుకు తీసుకువెళ్లాలని కోరారు.
కోరుతున్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్. ఈరోజు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా తిరంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. హర్ ఘర్ కా తిరంగా జాతీయ జెండా చేతబూని ఈరోజు సత్తుపల్లి పురవీధుల్లో వేల మందితోటి తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. జాతీయ సమైక్యత భాగానికి ఇది గొప్ప ప్రతీక. ప్రతి ఒక్కళ్ళు ఈ జాతీయ జెండాని ఈ జాతీయ జెండాని చేతబూని అద్భుతమైన అనుభూతితో స్వాతంత్రం జరుపుకోవాలి. రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ని గొప్పగా జరుపుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. ఈ తిరంగా ర్యాలీని ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో జరుపుతాము. అలాగే ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగిరేలా ఆ ఇంటి మీద జాతీయ జెండా ఎగరవేస్తాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పటికే వేల జాతీయ జెండాలు ప్రజలకు అందజేశాము. తప్పకుండా ఈ నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా తిరంగా ర్యాలీ నిర్వహిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. జాతీయ సమైక్యత కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా భారతదేశానికి అండగా నిలవాలని, ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూస్తుంది. భారత సనాతన ధర్మాన్ని ప్రపంచం ఆచరించడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి అతి త్వరలో అతి త్వరలో భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన అఖండ భారత్ని మనం చూడబోతున్నామని తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ.